మయస్కరాయ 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 చ నమో నమశ్చ మయస్కరాయ మయస్కరాయ చ నమః మయస్కరాయేతి మయః కరాయ చ నమో నమశ్చ చ నమః శివాయ.
షష్ఠిపూర్తి కార్యక్రమం మన సంప్రదాయంలో పునర్జన్మతో సమానం కాబట్టి గ్రహ దోషాలు అవి పోవాలని, ఆయుర్దాయంగా ఉండాలని ఇవి చేసుకుంటాం. అంటే ఆయుర్దాయంగా ఉండి ఇంకొక నాలుగు విల్లాలు ఇంకొక నాలుగు కార్లు కొనుక్కోవడానికి కాదు. అరవై ఏళ్ళ తర్వాత పునర్జన్మ నా ప్రయాణం భగవంతుడి వైపు ఉండాలి, సార్థకత అవ్వాలి. ఎన్నాళ్ళు బతుకుతామో తెలియదు. అరవై ఏళ్ళు బతకడమే పెద్ద విశేష అనుగ్రహం. ఆ అరవై తర్వాత ఉన్న నాలుగు రోజులు కూడా భగవంతుడు యందు దృష్టి కలిగి నేను ఎక్కడి నుంచి వచ్చానో అక్కడికే మళ్ళీ చేర్చుకోమని అడగడానికి ఈ కాలాన్ని ఉపయోగించుకోవాలి. ఈ మిగిలిన కాలం రిటైర్మెంట్ అన్నమాట. రిటైర్మెంట్కి ఆయుర్దాయం అందుకడగాలి, ఆరోగ్యం అందుకడగాలి. నా పూజకి, నాకు మిమ్మల్ని తలుచుకోవడానికి నా ఆరోగ్యం అడ్డు కాకూడదు. అరే ఒకసారి రామ అంటాం, అయ్యో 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 అబ్బాబాబా అంటే సరిపోతుంది, అదే మంత్రం అయిపోతుంది. అట్లా కాకుండా నీ నామం చక్కగా చదువు తలుచుకునేట్టుగా, నీ ధ్యాస ఉండేట్టుగా. అరవై ఏళ్ళ తర్వాత పిల్లలు ఎదుగుతారుగా, ఇక వాళ్ళని వాళ్ళు వదిలిపెట్టాలి. ఇక మనల్ని ఎత్తుకొని మనల్ని ఆడించి వాళ్ళతో అట్లా ఉండకూడదు. ఇక రిటైర్మెంట్ అంటే పూర్వకాలం చక్రవర్తులు కూడా వదిలిపెట్టి వెళ్ళిపోయేవాడు, వాళ్ళ పిల్లల్ని రాజ్యాన్ని కూడా వదిలిపెట్టి వాళ్ళు తపస్సుకు వెళ్ళిపోయేవాళ్ళు. పాండవులు కూడా అట్లా వెళ్ళారు, పెద్దలందరూ అట్లా వెళ్తారని చెబుతుంది మన సంప్రదాయం. అంటే మీరు కూడా వెళ్తారా? నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటా, మేము అట్లా ఏం పెట్టుకో. ఎక్కడికి వెళ్తాం మేము? ఎక్కడికి వెళ్ళను. అప్పుడంటే ఆ బాధ్యతల నుంచి వాళ్ళు వెళ్ళారు అనేది పెద్ద బాధ్యతల నుంచి. నాకే బాధ్యతలు లేవు, ఏదో మీరందరూ తిరగబడతారు ఒకటి. లేకపోతే రెండోది ఏంటంటే ఈ అరవై సంవత్సరాల్లో ముఖ్యంగా మన మధుశర్మ గారు, అమ్మ కూర్చుంది, మధుశర్మ గారు చాలా వైదికంగా చేయించారు. ముఖ్యంగా ఇందులో ప్రాయశ్చిత్త హోమాలను చేయిస్తారు. చేయిస్తా అంటే సంసార సంబంధంగా, మనుషులంగా, మాట సంబంధంగా, తర్వాత ఏవో తెలుసో తెలియకో చాలా వరకు తెలియక చేయంగానే తెలిసి చాలా చేస్తాం. ఇప్పుడు దానికి ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. అందుకని ప్రాయశ్చిత్త దోషాలు మాటల వల్ల, చేతల వల్ల తెలుసో తెలియకో ఎవరినో బాధ పెడతాం, కాబట్టి చాలా వరకు తెలియక చెయ్యం, తెలిసే చేస్తాం. ఎందుకంటే పూర్వకాలం తెలియకపోవటం ఉంది, కానీ ఇప్పుడు తెలియటానికి ఎంతో సెల్ ఫోన్లు ఉండనే ఉన్నాయి, అన్నీ తెలుస్తూనే ఉంటాయి. మంచి చెడు చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. పూర్వకాలంలో మా ఊళ్ళో కూడా పెద్ద మనుషులు ఉండేవాళ్ళు, తప్పు చేస్తే చెప్పేవాళ్ళు, ఓ ఇది తప్పు, ఇది చేయకూడదు, పెద్ద చిన్న అట్లా అంటావేంటని పెద్దలు అనేవాళ్ళు. మన ఇప్పటికీ పల్లెటూళ్ళలో సంప్రదాయం ఉంది. కాబట్టి తెలియక చేయటం అంటే వేరు, తెలిసి చేస్తాం. ఇకపోతే ఇక మంత్రాలు, పూజలు, పునస్కారాలు ఉన్నాయి, వాటిల్లో ఎప్పుడూ అపశబ్దాలు ఉండవచ్చు. జనరల్ చేస్తే ఎట్లాగూ ఆ గొడవ లేదు కాబట్టి మంత్రోచ్చారణ సంబంధించిన అపశబ్దాలు వచ్చే అవకాశం మనకి లేదు. కాబట్టి ఆ గొడవ నాకైతే లేదు, మీకేమన్నా ఉందో నాకు తెలియదు. మీరు షష్ఠి పూజ చేసుకుంటే మాత్రం దానికి కూడా చేసుకోవాలి తప్పదు. అన్నీ అయిపోయాక అపరాధానికి ఆ మంత్రాలన్నీ అయిపోయాక శ్లోకాలు స్తోత్రం అయిపోయాక క్షమించండి తప్పు చదివినందుకు అని ఉంటుంది. అది కూడా తప్పు చదువుతారు. పరమాత్మ దయామయుడు కాబట్టి మొత్తం తప్పు చదివాడు కాబట్టి అనుగ్రహం ఇంక పూర్ణంగా ఉంటుంది ఇట్లా. కాబట్టి దయామయుడు గురువు అందుకే వస్తారు. వీడు మనకేంటంటే గురువు యొక్క ఉపయోగం ఏంటి అంటే మనకి ఒప్పు చేయటం ఏమో తెలియదు కానీ తప్పు మాత్రం కరెక్ట్గా చేస్తాం. తప్పు చాలా ఉప్పుగా చేస్తాం, ఉప్పు చాలా తక్కువగా చేస్తాం. ఇది సంప్రదాయం, అది మనకి ఉన్న సంప్రదాయం అది. అందుకని ఇది అయిపోయాక నేను వెళ్ళాలి బట్టలు మార్చుకోవటానికి, కాబట్టి మీరు అందరూ ప్రసాదాలు తీసుకోవాలి. ఆహా, అందుకని తప్పు ఉంది కాబట్టి గురువు ఏం చేస్తాడంటే ఆ తప్పు ఆయన తీసుకుంటాడు. మనం తప్పు మంత్రాలు చదివినా, తప్పు మాట్లాడినా, తప్పు చేసినా మన పాపాలు ఎవరు తీసుకుంటారు? పుణ్యం ఎవరైనా తీసుకుంటారు. మీరు చేయండి, ఎవరినో హత్య చేసిన ఆ పాపాన్ని మీరు తీసుకోండి అంటే ఎవరు తీసుకుంటారండి? నేను తిరుపతి వెంకటేశ్వర స్వామికి గుడి కట్టించాను, నేను నా పుణ్యం మీరు తీసుకోండి అంటే అందరూ తీసుకుంటారు. పుణ్యం వల్ల బోల్డ్ ప్రయోజనం ఉంది, పాపం వల్ల ఏం ప్రయోజనం ఉంది? పాపాన్ని ఎవరు తీసుకోరు, సొంత వాడు కూడా తీసుకోరు. వద్దండి మాకు మాకు వద్దండి అంటారు. ఎవరైనా ఒక పెద్దది పెట్టారు, మీ పేరు చెబుతామండి అంటే చెప్పండి చెప్పండి అంటారు. ఎక్కడో హత్య జరిగింది, ఏమో మీ పేరు బాగా ఉంది, మీ పేరు చెబుదామంటే సిద్ధమా ఎవరన్నా? పాపానికి ఒప్పుకోము మనం ఎవరు, పుణ్యానికి ఒప్పుకుంటాం. అగో ఆ పాట గురువు తీసుకుంటాడు. ఆహా, నీకు పాపం వచ్చిందా, నేనున్నాగా, నీ తరఫున నేను భరిస్తాను, నీ కష్టాన్ని నేను భరిస్తాను, కొద్దిగా తగ్గించు. అందుకని ఏంటంటే తప్పు చేస్తే మనం చేసే తప్పుల్ని ఎవరు తీసుకుంటారు? మరి మన పాపాన్ని ఎవరు తీసుకోవాలి? పాపులం కాదు మనం. ఎందుకు? గురువు అనుగ్రహం ఎవరికైతే ఉందో వాడు పాపే కాదు, వాడి పుణ్యలోకానికి కూడా వెళ్ళాడు, వాడు డైరెక్ట్ గురు హృదయంలోకి వెళ్తాడు. అది మన గురు సంప్రదాయం, భారతీయ సంప్రదాయం. అందుకని మరి నేను అరవై ఏళ్లలో పంతొమ్మిది వందల అరవై మూడులో పుట్టా. మరి ఈ గ్రామంలోనే అరవై మూడేళ్ళు అట్లా గడిచిపోయింది. అన్ని రకాలుగా అందరికి ఉన్న కష్టాలే, ఆరోగ్యం అనారోగ్యం అన్నీ ఉన్నాయి. ఆరోగ్యం ఉంది, అనారోగ్యం ఉంది. ఆరోగ్యాన్ని బాగా చూస్తాను నేను పుష్టిగా, అనారోగ్యాన్ని కూడా బాగా పుష్టిగా చూస్తాను, దాంట్లో ఏం లోపమే. అంత ఆరోగ్యం ఉన్నప్పుడు అనారోగ్యం అది కూడా పుష్టిగా ఇస్తాను నీకు అన్నాను. కానీ బాధ లేదు, అది గురువు అనుగ్రహం. అందుకని నేనేం చెబుతానంటే నా చిన్నతనం నుంచి ఏదో మనందరికీ ఉండేట్టుగా దైవం అంటే ఒక భక్తి, ఒక ఇష్టం. ఇప్పటి వరకు నా జీవితంలో దేనికి లోటు లేకుండా ఆంజనేయ స్వామి ఆయనే గురువుగా వచ్చారు, చల్లగా చూసుకుంటూ వచ్చారు. నాకు ఆంజనేయ స్వామి ఏమి ఇచ్చారో, ఏమన్నా సంపాదించారా అంటే సంపాదించడం ఏం లేదు, సంపాదించడం ఏం లేదు. చిత్రమైందండి మన భారతదేశం. చిత్రం ఏంటంటే ఇంతమంది తల్లులు ఉన్నారు కదా, పిల్లలు పుడితే ఏం చేస్తారు? పుట్టాక పెరిగేంత వరకు ఎక్కడ పడుకోబెడతారు వాళ్ళని? పక్కనే పడుకోబెడతాం కదా. అక్కడ పడుకో పక్కన పడుకోబెట్టుకుంటే కేసు, పక్కన పిల్లల్ని పడుకోబెట్టనివ్వరు. ఎందుకంటే మీరు దుప్పటి కప్పుకుంటే ఆ పిల్లకి ఏమైనా అవుతుందేమో, పిల్లకి ఊపిరి ఆడదేమో, పిల్లతో బంధం చిన్నప్పటి నుంచే కట్ అయిపోయింది. చిన్నపిల్లకి ఒక మంచం ఉంటుంది. విమానంలో వెళ్తూ కూడా ఒళ్ళో కూర్చోబెట్టడానికి కుదరదు, విడిగా వాడికి ఒక కుర్చీ, అది అట్లా నా కూతురు నాయన ఇట్లా పంచుకొని కుదరటానికి కుదరదు. ఇక్కడ కుదరదు. ఇక్కడ డెబ్బై ఏళ్ళు కొడుకును కూడా మంచం ఎత్తుకొని వీడు రెడీగానే ఉంటాడు, ఆ తల్లి పోయిన వీడు. అది మన మన ప్రేమల ఆత్మీయతలు అలా ఉంటాయి. మనకు ఒక బంధం చిన్నప్పటి నుంచే పక్కన పక్కలో పెట్టుకొని ఆ కృష్ణుడు కథలు, రాముడు కథలు, మంచి మాటలు, హితము, చరిత్ర ఏవో చెబుతారు. ఇది ఆ పక్కన పడుకోబెట్టుకోవడం మనకు కూడా లేదు. ఒట్టిగా పక్కన పడుకోబెట్టడం కాదు, వాడికి ఒక జీవితాన్ని అర్థం చెప్పటం, వాడికి జీవితంలో మంచి చెడు చెప్పడానికి తల్లి పక్కన పడుకోబెట్టుకుంటాడు. ఇంకో నాన్న వచ్చాడు చూడు, అది అమ్మ వచ్చింది చూడు, ఇట్లా ఇట్లా. ఇది వాడు చిన్నతనం నుంచే విడిగా పెరుగుతారు. అక్కడ దేశంలో అలా ఉంది, అట్లా వెస్ట్రన్ కంట్రీస్లో అలా ఉంది, మన మన దగ్గర అలా లేదు. కాబట్టి అట్లాంటి అనుబంధం మన తల్లిదండ్రులతో ఈ భారతదేశంలో ఈ సంప్రదాయం ఎంతో ఎంతో గొప్పదమ్మా. ఇక్కడ పుట్టడం, ఈ గాలి, ఈ నీరు, ఈ మెతుకు ఇక్కడ తినగలగటం ఎంతో జన్మ. ఏ పుణ్యం ఉంటేనో ఇక్కడ పుడతాం మనం.
అది ఇక్కడ పుట్టలేము మనం, అక్కడ ఆ దేశమే వేరు. ఇప్పుడు మనకి కొత్త వాడు కనపడితే ఏం చేస్తామని చెప్పండి? చూస్తామా? చూడమా? ఎంతసేపు? తనివి తీర తనివి తీరలేదే అని ఒక పాట పాడుకుంటూ అలా చూస్తాం. అక్కడ ఏడు సెకండ్లకి మించి మీరు చూస్తే పోలీస్ వ్యాన్ వస్తుంది, అది ఏడేళ్ళు వేస్తారు. వీడు మా వాడు ఒకటే గొడవ, అట్లా చూడకూడదు నాన్న అంటాడు. అది చూడకపోతే అంత దూరం నుంచి వచ్చి లండన్ వచ్చి మనుషుల్ని చూడక, రోడ్లు చూడక, ఇళ్ళు చూడక, ఏం చూడకుండా అంత దూరం అన్ని అటు చూడకూడదు. ఏడు సెకండ్లు మించి అన్నారు. ఏడు సెకండ్లు ఏం చూస్తాం మనం? చక్కగా బాగుంది, సరే చెప్పాడు, విందాం, అర్థమైంది, బాగానే ఉంది. అట్లా ఈ విధంగా ఎన్నో రిస్ట్రిక్షన్స్. ఎవరు రారు, పొద్దున ఎప్పుడు వెళ్తారో ఆఫీస్కి వెళ్తారు, రాత్రి ఎప్పుడో వస్తారు. మన దగ్గర అయితే సాయంత్రం అయ్యేటప్పటికి ఆ గడపల మీద కూర్చొని చక్కగా ఎన్ని కబుర్లు చెప్పుకుంటారు. ఆ గేటు మీద చేతులు వేసి, ఎవరి భుజాల మీద చేతులు వేసి, ఓపిక లేకపోయారు ఎందుకు పోయి రెస్ట్ తీసుకోవచ్చుగా అంటే కాదు కొంచెం చెప్పాలని. వాడు ఓపిక పోయినా సరే వాళ్ళ ప్రాణం తీసని చెబుతారు. అందులో నీకు షష్టి పూర్తుంది, నువ్వు ఇట్లా మాట్లాడు, ఆ తర్వాత మాట్లాడుకున్నా. అట్లాంటిది మన కల్చర్ మనది అంత బాగుంది, ఎంత చక్కగా వచ్చారు హాయిగా. అక్కడ అట్లా ఉండదు. అందుకని ఎందుకు చెబుతున్నానంటే దేశం గొప్పది. ఇకపోతే మరి ఈ ప్రాయశ్చిత్త హోమాలు అవి చేశారు. నేను కూడా మీ అందరినీ కూడా కోరుకుంటున్నా. ఎంతో ప్రేమతో మీ ఇంట్లో వాళ్ళలాగా వచ్చారు, ప్రేమపడి ఆశీర్వదించడానికి వచ్చారు, చాలా సంతోషం. తర్వాత ఈ అరవై ఏళ్లలో అంటే అరవై ఏళ్ళ పరిచయం మనకేం లేదు, కానీ ఈ మధ్యలో ఎనభై ఒకటి నుంచి నాకు ఈ ప్రజలతో ఒక సంబంధం వచ్చింది. ఎనభై ఒకటి నుంచి అంటే సుమారుగా ఓ నలభై యాభై ఏళ్ళు అనుకోండి జనాలతో ఉంటున్నా. ఏదో తోచింది చెబుతున్నా, తోచింది లేదు కానీ తోపింపజేసింది గురువు మనసులో చెబుతారు, ఇది ఇవ్వు వాడికి అంటారు, అది ఇస్తాం, తగ్గుతుంది తగ్గేవాడికి, ఎవడికి తగ్గుతుంది, తగ్గని వాడికి తగ్గదు. తగ్గాలని లేదు, అందరికీ బాగుండాలనే కోరిక, ప్రార్థన. అందుకని మరి ఒక్కటే ఏంటంటే నా దగ్గరకు వచ్చే వాళ్ళకి ఎప్పుడు కూడా వాళ్ళు కూడా దైవాన్ని చూడాలని ఒక కోరిక ఉంటుంది నాకు, వాళ్ళు ఎదగాలని ఒక చిన్న కోరిక. అందుకని ఎప్పుడన్నా కొద్ది కటువుగా ఆ విషయంలో కొద్ది కటువుగా ఉంటా. పదే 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 ఈ లౌకిక విషయాల్లో ఇష్టం ఉండదు అట్లా. అది ఒకటి. తర్వాత ఇక్కడ ఏదో నీడ ఇందాక స్వామి ఏర్పాటు చేసినట్టుగా శ్రీ చిట్టినేని వెంకటేశ్వరరావు గారు ఇంత కట్టించారు, ఉండటానికి ఒకళ్ళు ఏర్పాటు చేశారు, వాళ్ళు వాళ్ళకు వాళ్ళు ఏదో చేశారు. చిత్రమైందండి, భగవంతుడు ఏర్పాటు చేశాడు. గురువు వెంటుండి మేము అదే మా ధర్మ ప్రచారం. అందుకని మీ అందరికీ అనేక అనేక పాద నమస్కారాలు తెలియజేస్తూ, నా వల్ల ఎప్పుడన్నా మీకు కష్టం కలిగితే క్షమించండి. ఎప్పుడూ అంటుంటా మనసులో, నువ్వు మీరు అన్నం తిని వెళ్ళండి అంటారు. వాళ్ళు మంచి ఏముందో ఏమో తోస్తుంది మనసుకి.
ఇది క్షేత్రం అనుకున్న వాళ్ళకి క్షేత్రమే, కాదు క్షేత్రం కాదు అనుకుంటే సరే వాళ్ళ ఇష్టం, వాళ్ళ వాళ్ళ అభిప్రాయం అది, దానికి నేనేం చేయలేను. నాకు క్షేత్రం ఇది, నన్ను చల్లగా చూస్తున్న క్షేత్రం ఇది, మిమ్మల్ని కూడా అటు చూడాలని ప్రా ఇప్పుడు నమ్మకం మీకుండక్కర్లే. ఇప్పుడు కోమాలో ఉన్నవాడు ప్రార్థన చేస్తాడా బయటికి రావాలి, బయట ఉన్నవాళ్ళు ప్రార్థన చేస్తారు ఆయన బయటకు వస్తాయని. ఒకడు షిరిడి సాయిబాబా, ఒకడు సత్యసాయిబాబా, ఒకడు వెంకటేశ్వర స్వామి, ఒకడు శివుడు, ఒకడు రాముడు, ఎవరికి వాళ్ళు వాళ్ళు మొక్కుంటారు. కోమాలో ఉన్నవాడు మొక్కోడు. అట్లానే మీ అందరికీ నమ్మకం ఉండక్కర్లా. నా గురువుని అడుగుతా, వీళ్ళు బాగుండాలి, వీళ్ళకి ఆరోగ్యం కావాలి, వీళ్ళకి ప్రమోషన్ ఇవ్వాలి, వీళ్ళు గెలవాలి, ఆయన ఇష్టం, ఆయనకి తెలుసు ఏం చేయాలి. నా ప్రార్థన వింటారని నా నమ్మకం. ఆంజనేయ స్వామి నా మీ ప్రార్థన వింటారు, అది నాకు నమ్మకమే. అందుకని ఏదో అంటుంటా, అంత తిని వెళ్ళండి, ఆ రోజు ఏదో వాళ్ళకి వచ్చేది ఉంటుంది. వినని వాళ్ళు ఉంటారు, అది వాళ్ళ ఇష్టం. తినని వాళ్ళు ఉంటారు, అది వాళ్ళ ఇష్టం. ఇది ప్రసాదమే అంతే. భగవంతుని అనుగ్రహం, గురు అనుగ్రహం మీరు తినే మెతుకులో వస్తుంది, బాగా గుర్తుపెట్టుకోండి. ఇది ఒట్టిదేగా అన్నమేగా, మన ఇంట్లో కూడా అన్నమే, తిని చూడండి, మీ ఇంట్లో కూడా ఇది ప్రసాదం అనుకుని తినండి, ఏమవుతుందో అద్భుతాలు జరుగుతాయి. ప్రసాదం కంటే గొప్పది దృష్టి చాలా ముఖ్యం, ఉద్దేశం చాలా ముఖ్యమైనది. ఇంట్లో తిన్నా కూడా మా ఇంట్లో ఉంది, మా ఆవిడ ఉండింది, మీ ఆవిడే ఉండింది లేండి, మసూరి బియ్యమే, బాగానే ఉంది, మంచిదే. పాయింట్ అది కాదు. ఇదో నాకు స్వామి పెట్టాడు, దొరకవండి, అంత తేలిక దొరకవు, దొరికే విషయమే కాదు. మనం పట్టించుకోవట్లేదు. తినే అన్నం, పీల్చే గాలి, తాగే నీరు కూడా చాలా యా యాదృచ్ఛికంగా యథాలాపంగా తీసుకుంటున్నాము. దాని వెనక ఒక పరమాత్మ శక్తి ఉంది. నాకు ఆయన దయ వల్లే నాకు ఈ గాలి వచ్చింది, నాకు ఈ పడక వచ్చింది. అమ్మ గురువుగారు విజయవాడ వచ్చారు. అక్కడ మనం భద్రం గారి వాళ్ళ బాబు గారు ఒక చిన్న గెస్ట్ హౌస్ లాగా ఏదో తీసుకుని ఏర్పాటు చేసాం. ఫస్ట్ టైం గురువుగారు వచ్చారు. వచ్చి మంచం మీద పడుకున్నారు. అమ్మ దుర్గమ్మ తల్లి, నీ కాళ్ళ దగ్గర నీ పాదాల చెంత ఇచ్చావా స్థలం అని అన్నారు గురువు గారు. అది దృష్టి. ఎందుకనాలి ఆ మాట? ఎందుకనాలి దుర్గమ్మని? ఎందుకనాలి? ఆయన పరమశివుడు, ఆయన మహాజ్ఞాని, మరి మహాయోగి. వారు పిలిస్తే అమ్మవారు వస్తారు, దుర్గమ్మని పిలిస్తే వస్తారు. మీరైనా మీ మీ దగ్గర ఆ శక్తి ఉంది. అయితే ఏంటంటే పిలిస్తే వస్తారు, కానీ వచ్చాక ఏం చెబుతారని రారు. అది భయం వాళ్ళకి. వీళ్ళు ఊరుకునే మనుషులు కాదు, వీళ్ళు వాళ్ళు రెడీగానే ఉన్నారు, వచ్చాక ఏం తిప్పలు పెడతారు అనే ఒక భయం ఉంది వాళ్ళకి. అమ్మవారికి శివుడికి వీళ్ళిద్దరికి అది భయం. ఒక గురువే సరే కానీ ఏదో ఒకటి అడగని, ఏదో అడుగుతారు అడగని. వాళ్ళకి మన గురువుకి మనం ఇచ్చేది ఏంటంటే సహాయం, గురుదక్షిణ, మన పాపాలు అండి, అంతకంటే ఏం లేదు.
మన కష్టాలని ఆయన ఊరికే తీరుతాయా? మన కష్టాలు ఏం చేయకుండా మన పూజలకి అయిపోతే అందరిది బాగానే ఉంటుంది. గురువు తన తపస్సునిస్తాడు. ఇగో ఈరోజు చేసింది వాళ్ళకి, వాళ్ళకి క్షేమాన్ని ఇవ్వు, వాళ్ళకి ఆరోగ్యాన్ని ఇవ్వు, నువ్వు వాళ్ళకి డబ్బు ఇవ్వు, వాళ్ళకి ఏది కావాలో అది, వాళ్ళకి వాళ్ళకి ఏది అవసరమో అది ఇవ్వాలి. అది గురువు చేసే పని. అందుకని మీ అందరికి కూడా మా వెంకటేశ్వరరావు గారి దంపతులకి, అట్లానే మరి మన అంబ నాగేంద్ర గారి దంపతులు, అట్లానే ఈ కాలనీ వాసులు, అట్లానే గ్రామవాసులు, పట్టణవాసులు, జగ్గయ్యపేట వాళ్ళు, నాతో సంబంధం ఉన్న వాళ్ళు, నేనుతో సంబంధం పెట్టుకున్న వాళ్ళందరూ చల్లగా ఆశీర్వదించి భోజనం చేసి వెళ్ళండి. నమస్కారం. ఎంతో చేశాను పుణ్యమే ప్రతి వ్యక్తికి. ఎప్పుడు ఆటుపోట్లు ఉంటాయి మనిషికి, అన్నీ అన్నీ ఒక రకంగా ఉండకపోయినా ఈశ్వరుడు చూస్తాడండి. మనిషి చేసింది మనిషి చూడకపోయినా ఈశ్వరుడు అందరినీ చల్లగా చూస్తాడు, అందరికీ సమానంగా. అది ఈశ్వరుడు కరుణ. పెద్దలందరూ వచ్చారు, పెద్దలందరికీ మనస్ఫూర్తిగా నమస్కారం చేస్తూ రెండు అలవాటు. మొన్న లండన్ వాళ్ళు ఎవరో వచ్చారు పాప నన్ను కలవటానికి ఎక్కడి నుంచో. వాళ్ళు వస్తే ఒకటి చెప్పామ్మా, మేము పూజలు చేస్తున్నామండి, మంత్రాలు హోమ అవి అన్నీ వచ్చు మాకు స్తోత్రాలు అంటే, నాకు దానికి ప్రయోజనం లేదని చెప్పి. అంటే నమ్మరేమో అనుకున్నాను నేను. అంటే వీడు పూజలు వద్దంటున్నాడు నమ్మడేమో. నేనేమన్నానంటే మీకు సుఖం, మీకు ఉద్యోగం కావాలి, మీకు ప్రమోషన్ రావాలి, మీ పదవి రావాలి, మీ పిల్లల ఆరోగ్యం బాగుండాలి, మీరు అనుకున్నాన్ని అవ్వాలనుకోండి, పూజగా చేయవలసింది పుణ్యం చేయాలి. పుణ్యం చేస్తే మీకు సుఖం వస్తుంది. మరి పూజ ఎందుకు చేయాలి అంటే జ్ఞానం కోసం చేయాలి. నా జ్ఞానాన్ని ఇవ్వని పూజ. మీరు ఏది అమ్మకి ఇంట్లో దీపం పెట్టుకోండి, లక్ష్మి అడగవచ్చు, తప్పులేదు, కానీ నా జ్ఞానం ఇవ్వండి అని అడగాలి. జ్ఞానం కోసమే పూజలు చేయాలి. ఇవన్నీ కూడా జ్ఞానం. ఇప్పుడు నేను ఎంత చేసినా ఈ రెండు రోజులు ఏమడిగా ఈ జన్మ సార్థకం చేయి. ఆయుర్దాయం ఏముందండి? మీరు చూసారు లండన్ పోతే ఎనభై ఏళ్ళ ఆడవాళ్ళు నిక్కర్లు వేసుకొని సైకిళ్ళు వేసుకొని స్పీడ్గా వెళ్తున్నారు. యమ తొక్కుడు తొక్కుతున్నారు. నాకు ఆశ్చర్యం వేస్తే మా నడవలేకపోతున్నా. అరవై ఏళ్ళు చూసి అటు చూస్తే సిగ్గేసి అటు తిరిగి నాన్న సిగ్గుపడకెట్టినే ఉంటుంది కనీసం. వందేళ్ళు ఉంటాయి, చకచక చక ఉరుకుతున్నారండి వాళ్ళు డ్రైవర్ చేసుకొని రోడ్డు మీద. మనం అట్లా ఒప్పుకోదు, అది వేరే విషయం. ఉరకలేను నేను, ఉరుకుడు గురించి మాట్లాడుతున్నా, మీరు బట్టల గురించి కాదు. మా వాడు అన్నాడు అది అంతే, అలా ఉరుకుతారు వాళ్ళు అంతా అన్నారు. వాళ్ళ ఆరోగ్యం అట్లా దిట్టగా ఉంది. కాబట్టి నేను అడిగింది అది. మీరు కూడా ఇది చూశారు కాబట్టి గురువుగారు చెప్పారు, అది చూసినా చాలా పుణ్యమే. అది మన సంప్రదాయం. అందరికీ అనేక అనేక నమస్కారాలు చెబుతూ ఆరోగ్యం చెప్తారు. ఇక్కడ ఉన్నది సామాన్యమైన వాడు అర్థం అవటానికి కొంత టైం పడుతుంది, తెలుస్తుంది ఎప్పటికో, ఇంకా టైం రాలే, వస్తుంది అప్పుడే తెలుస్తుంది ఏమిటి ఇక్కడ ఉన్నది అని. ఇప్పుడు ఏమి గొప్ప చెప్పాలని కాదు నాకు, అందరూ సంతోషం. నా ఎంత ఆత్మీయంగా వచ్చారో మీరు అందరు దీపాలు పెట్టి ఇంతసేపు నిలబడి లేట్ అవుతుంది. ఈ అవభృత స్నానం చేసి నేను లోపలికి వెళ్తా, మీరు కూడా అందరూ తీ ప్రసాదాలుగా తీసుకొని చక్కగా కడుపు నిండా తిని వెళ్ళాలని ప్రార్థన చేస్తాను. నమస్కారం. స్నేహితులు వచ్చారు, వాళ్ళకి కృతజ్ఞతలు. మరి మీరు అందరూ ఆత్మీయులు వచ్చారు, మీ అందరికీ కృతజ్ఞతలు. నాకు శిష్యులు ఎవరు లేరు, నాకున్నదల్లా ఆత్మీయులే, నా బంధువులే. తర్వాత నిన్న పారాయణ పెట్టారు, ఏమంటే మీరు గురువుగా పెట్టించుకున్నారా పాద నమస్కారం? నేను అట్లా పెట్టించుకోలే, నా ఇంటి ఆడపడుచు ఎట్లా పెట్టుకున్నారో అట్లా నేను అనుకున్నాను. నా ఆడపడుచులుగా మీ అందరితో పారాయణాలు పెట్టించుకున్నా, మీ అందరితో దీపం తీసుకున్నాను. నేను గురువుని, మీ శిష్యుని, మీకు ఈ రోజు నుంచి మిమ్మల్ని రక్షిస్తా, మీకు ఇచ్చేది మీ హృదయంలో నా భావన అది, నా అక్క చెల్లెళ్ళు మీకు ఉంటుంది కదా అని కోరుకున్నా, అట్లా చేశాను నేను. ఇందాక చేసింది కూడా అది, ఇందాక చేసింది కూడా అదే. మా మా కుటుంబాన్ని ఇంత చల్లగా చూస్తున్నారు. ఏమి నేను ఎవరిని మేళలో ఏమి డబ్బులు అడగల, వచ్చిన వాళ్ళు ఏమైనా ఇస్తారా నేను అడగలేదు. బహుశా మీ అందరికి తెలిసే ఉండాలి, పళ్ళు తెస్తారా, పూలు తెస్తారా, డబ్బులు ఇస్తారా. వచ్చిన వాళ్ళతో మాట్లాడుతున్నా, అదే ఇదే ధ్యాసలో ఉంటే అక్కడ కొద్దిగా చికాకు పడతారు. అంత మంచిది కాదు ఈ దృష్టి, జాతక దృష్టి. అక్కడెక్కడో చికాకు. ముఖ్యంగా ఆధ్యాత్మికంగా దైవం కావాలి గురువు గారు అని అనుకుంటే ఇంకా స్ట్రిక్ట్గా ఉంటారు వాళ్ళతో. ఇంకా వాళ్ళతో మాట్లాడితే కొంచెం కటువుగా ఉంటుంది. పర్లేదు, ఏ పర్లేదు, అంత అన్నీ బాగానే ఉన్నాయి, బాగా ఘనంగా చేసుకోండి, ఏం పర్లేదు. మా నాన్నగారికి ఏళ్ళు వస్తే తొంభై ఏళ్ళు ఏం డబ్బులు లేవు, షష్ఠిపూర్తి చేయడానికి ఇంత ఖర్చు పెట్టడానికి డబ్బులు లేవు నా దగ్గర. ఎంత అప్పుడు చేతనంత వెయ్యి రూపాయలు కూడా లేవు. అప్పుడు ఎవరినో అడిగి ఒక వెయ్యి రూపాయలు తీసుకొని ఒక రెండు ఉంగరాలు చేయించి ఉట్టిగా ఇంట్లో శివుడిని పెట్టి నా అభిషేకం చేసుకో. ఎనభై ఏళ్ళు బతికాడు. సీక్రెట్ అది. ఇంత ఖర్చు పెడితే ఏమో తెలియదు. ఒట్టిగా శివశివ అని నీళ్లు పోస్తే చాలు, ఎనభై ఏళ్ళు బతికాడు. ఏముంది ఆరోగ్యంగా, ఒక ఐదు రోజులు ఏదో ఉన్నాడు, ఆ వెళ్ళిపోయాడు. అమ్మ అంతే ఉంది, చాలుగా. శివశివ అని నీళ్లు పోస్తే వందేళ్ళు బతుకుతాడు, ఏం పర్లేదు. అది ఆయన గొప్పతనం, గురువు గొప్పతనం అది. నాన్న పోయాడు. నాన్న పోయిన తర్వాత గురువు గారు వచ్చారు ఇక్కడికి. ఇక్కడే అమ్మ దర్శనం చేసుకోవడానికి వచ్చింది. వచ్చారు అంతే. వెనక ముందు అన్నారు. ఏం పెద్దగా వేదాంతం ఏం చెప్పలేదు. వెనక ముందు ఒక పదేళ్ళేగా అన్నారు.
కరెక్ట్గా పదేళ్ళకి అమ్మ పడిపోయింది. వానికి అన్నీ తెలుసు, వానికి ఏం చేయాలి ఎట్లా చేయాలి. ఇది గురువు వైభవం అంత తెలియదండి మనకి. మహత్తులు అంటే ఏమిటి మహత్తులు? ఉన్నదాన్ని వదిలిపెడతాం, ఉనికిలో ఉన్నదాన్ని, లేని దాన్ని ఆశ్రయిస్తాం. అదొక మనసులో ఉన్న అదొక దౌర్భాగ్యం. అందుకని డబ్బులు ఉంటే బాగా ఘనంగా చేసుకోవచ్చు, లక్షలు పెట్టి. మీకు లేవు అనుకోండి, ఇప్పుడు ఇక్కడ ఉన్నారు పల్లెటూరు వాళ్ళు, మాకు షష్టి పూర్తి అరవై ఏళ్ళు వచ్చినాయి, ఓ లింగం పెట్టుకోండి, హరహర మహాదేవ శంభో శంకర చెంచా నీళ్ళు పోయండి, అవుతాయి. మీ పిల్లలకి అనారోగ్యం ఉంది, ఆ నీళ్లు శివుడి మీద పోసి ఆ జడ పట్టుకొని తాగండి, తగ్గిపోతుంది. అమృతం అది, ఎంతైనా జరుగుతుంది. భక్తి, భక్తి, దృష్టి. ఇది మీ అందరికీ. ఓ మా దత్తసేన వచ్చింది, పేరు పేరున అందరికీ నమస్కరిస్తూ, నువ్వు కూడా నమస్కారం, అందరికీ పేరు పేరున.